ఈ యొక్క పొలిటికల్గా ఉండి మాల అంటే చాలా మంది రావట్లా. నేను చాలా మందిని ఇన్వైట్ చేస్తే, అన్న మాల మీటింగ్కి ఎందుకన్నా నన్ను పిలుస్తావు, మాలోడే అంటున్నాడు. నాకు అర్థం కావట్లేదు, ఇంకెవడు మీటింగ్కి వస్తాడు అని. మాలైనా మాదిగైనా ఎవరికైనా ఏ అన్యాయం జరిగినా హర్ష కుమార్ గారు అక్కడికి వెళుతున్నారు, అక్కడ హాజరవుతున్నారు, ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నారు. ఆయన అక్కడ అసలు వెళ్ళిపోతున్నాడు. అక్కడికి జరగం కాని ఇన్సిడెంట్ అక్కడ మన వాళ్ళకి అండగా ఉంటున్నాడు. కనుక ఆయన ఒకడు మాత్రమే పిలిచాను, మిగతా వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్ని పిలిచాను. చాలా మంది అన్నారు అతను ఎందుకు పిలవలేదు ఇతను, అందుకని పిలవట్లేదు తమ్ముడు. హర్ష కుమార్ గారికి ఆ స్థానం రాష్ట్రంలో ఉంది, అందుకనే వారిని పిలవడం జరిగింది. అందుకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు
Thank you very much sir. ఈ రోజున ఏలూరులో మీ ఉద్యోగస్తులందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. చాలాసార్లు ఏలూరు మీటింగ్లకు వచ్చాను, బట్ ఈ రోజున ఈ సభ చాలా బాగుంది. ఇంకో కారణం ఏంటంటే the first time ఇంతమంది ఆడ ఉద్యోగులు, లేడీస్, గ్రేట్. ఈ చైతన్యం రావాలి ఆడపిల్లల్లో, అంటే ఆడ మహిళా ఉద్యోగుల్లో. మనకెందుకులే అన్నది కాకుండా మీరు కూడా ఈ సమాజంలో భాగస్వామ్యం కాబట్టి మీరు తప్పకుండా రావాలి. వచ్చి ఈ సామాజిక సమస్యల పట్ల అన్నిటి పట్ల మీకు అవగాహన ఆల్రెడీ ఉంటుంది. ఆ అవగాహన బట్టి మీరు కూడా ఖచ్చితంగా పాల్గొంటే ఇటువంటి సమావేశాల్లో it's a నిజంగా చాలా స్ఫూర్తి. మిమ్మల్ని చూసి చాలామంది వస్తారు. సో that మిమ్మల్ని అందరూ వచ్చిన మీ అందరికీ నేను అభినందిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు. ఈ రోజున ఒక మంచి ఉద్దేశంతో ఒక సంఘాన్ని ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్ చేయించారు. అంటే గత సంవత్సరం 2024లో ఈ సంఘాన్ని మీరు ఏ విధంగా తీసుకెళ్దాం అనుకుంటున్నారో నాకైతే పూర్తిగా అవగాహన లేదు. బట్ మీరు సంఘాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందువల్లంటే ఈ సంఘ అవసరం చాలా ఉంది.
మీరు ఇప్పుడు ఈ రోజున ఈ సంఘాన్ని రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అని చెప్పి ఇక్కడ ఏలూరులో మీరు ఒక గ్యాదర్ అయ్యి ఒక సమావేశం చేపట్టారు. చేపట్టిన తర్వాత మీలో రాష్ట్రం యొక్క ప్రభుత్వ ఉద్యోగులు, మీరు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా దీంట్లో సభ్యులు అయి ఉండొచ్చు. మీరు విస్తరించాలి, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే ఏ పని చేయాలన్నా ఆర్థికంగా మనం బలంగా ఉంటేనే ఏమన్నా చేయగలం. ఆర్థికంగా బలం లేకపోతే మనం ఏమీ చేయలేం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే మీకు చాలా కంఫర్టబుల్ శాలరీ అనేది మీకు వస్తుంది. అట్లాగే మీరే కాకుండా మీ జిల్లాలో ఉన్నటువంటి railway employees, bank employees, LIC employees, అలాగే ఆల్ బ్యాంక్స్, అట్లాగే ఆల్ సెంట్రల్ గవర్నమెంట్స్, అలాగే ప్రైవేట్ అందరి ఎంప్లాయీస్ని ఈ సంఘంలోకి తీసుకురండి. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ మంది ఉంటారు. లెక్చరర్స్ని తీసుకురండి, ప్రైవేట్ పనిచేస్తున్న వాళ్ళని తీసుకురండి, అందరిని తీసుకురండి. ఒక పటిష్టమైన ఒక విభాగాన్ని తయారు చేయండి. ఆ పటిష్టమైన ఒక విభాగం ఏలూరు వెస్ట్ గోదావరిలో ఈ రోజున తయారైందంటే దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి జిల్లా వాళ్ళు కూడా మీ సంఘంలోకి వచ్చే పరిస్థితులు ఉంటాయి. అప్పుడు ఈ రాష్ట్ర మాల సంఘ ఉద్యోగుల సదస్సు మనం పెట్టుకున్నామంటే it's wonderful, చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య ఒక హాస్టల్కి వెళ్ళాను. పాలకొల్లు దగ్గర శివారులో ఉంది ఒక హాస్టల్. అక్కడ ఏదో గొడవ జరిగి భీమవరంలో రఘురామకృష్ణరాజు మన అంబేద్కర్ గారిని చేశాడన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక హాస్టల్లో భీమవరంలో ఒకళ్ళు చెప్పారు నాకు, పలానా హాస్టల్లో దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అది అంబేద్కర్ పూలే హాస్టల్. ఆ హాస్టల్లో అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉంటారు, బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, ఎస్సీలు, తర్వాత ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళి మీరు చాలామంది నా వీడియో చూసారేమో కానీ నాకు తెలియదు, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఎందువల్లంటే వాళ్ళకు వస్తున్న నీళ్లు, వాళ్ళు చేస్తున్న స్నానం చేస్తున్న నీళ్లు రెడ్ కలర్, ఇంచుమించుగా టీ కలర్లో ఉన్నాయి. వాటితోనే స్నానం, పిల్లలందరికీ గజ్జి. పాలకొల్లు నియోజకవర్గంలోకి వస్తుంది. ఒక్కసారి కూడా అక్కడ ప్రజాప్రతినిధి చాలా కబుర్లు చెప్తారు రామానాయుడు అని చెప్పి, ఎప్పుడు కూడా ఆ హాస్టల్ని దర్శించలేదు. ఆ వార్డెన్ని పిలిచి అడిగాను, ఏంటి పరిస్థితి, మేము వండడానికి మున్సిపల్ వాటర్ తెస్తున్నామండి, ఈరోజు రాలేదండి. మున్సిపల్ వాటర్ తెప్పిస్తే మరి కమిషనరు మున్సిపల్ వాటర్ ఇచ్చాడమ్మా, వాటర్ పంపిస్తున్నారండి, ఒక్కోసారి రాకపోతే ముంచుకున్న నీళ్లు మేము కష్టపెడతాము. అంటే హాస్టల్లో నిన్న సుప్రీంకోర్టు 20 కోట్లు కూడా మీరు ఖర్చు పెట్టలేదు మీ హయాంలో హాస్టల్ అభివృద్ధికి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసింది, లాస్ట్ గత ప్రభుత్వాన్ని. మరి అదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. మనల్ని బాగు చేయడానికి లేకపోతే మన మీద ప్రేమతో ఇప్పుడు ఎవరు కూడా అధికారంలోకి రారు. వాళ్ళ అధికారం అంతా వాళ్ళ స్వప్రయోజనాల గురించి, వాళ్ళ ఆస్తులు పోగేసుకోవడం గురించి, వాళ్ళ యొక్క సమస్యల్ని వాళ్ళ యొక్క ఏ విధంగా ఎదగాలి అన్న దాని గురించి, మరొకసారి పార్టీని నెగ్గించుకోవడానికి మనం ఎంత డబ్బులు సంపాదించాలన్న దాని గురించే పాలకులు ఈ రోజున ఆలోచన చేస్తూ ఉన్నారు తప్పితే అసలు ముఖ్యంగా మనం అనేటప్పటికల్లా పరిస్థితి ఎలా ఉందంటే ఆ డబ్బులు పడితే వాళ్ళే ఓట్లేస్తారు. ఈ ఒపీనియన్ నుంచి మన కమ్యూనిటీని బయటకు తీసుకురావాలి. The first thing. ఆ సంఘటన నుంచి బయటకు తీసుకొచ్చినప్పుడు డెఫినెట్గా మన మాట వినే పరిస్థితి. తర్వాత పేపర్లో మనకి మెయిన్ పేపర్ సాక్షి కానీ లేకపోతే ఆంధ్రజ్యోతి కానీ ఈనాడులో కానీ విషయాలు రావు. కాస్త కూస్త కమ్యూనిస్ట్ పేపర్లో కొన్ని విషయాలు కనపడతా ఉంటాయి. మోడీ వచ్చినా ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎంతమందిని కొట్టారు, ఎలా జరిగింది అన్నది కమ్యూనిస్ట్ పేపర్లోనే మనకు కనపడతా తప్పితే ఈ తక్కిన పేపర్లో అయ్యి బాబోయ్ బ్రహ్మరథం పట్టేశారు వైజాగ్ ప్రజలు అన్నదే కనపడుతుంది.
ఇకపోతే నేను ఆ పేపర్లో ఒకరోజు చూసినప్పుడు ఒక హాస్టల్లో పిల్లలు, మగపిల్లలు ఒకళ్ళ మీద ఒకళ్ళు మధ్యలో పడుకున్నారు, చలికి వణుకుపోతూ ఉన్నారు. ఆ చలికి వణుకుపోతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుని ఉన్నప్పుడు ఆ ఫోటో చూడగానే నాకు ప్రాణం ద్రవించిపోయింది. ఇమీడియట్గా విలేకరికి ఫోన్ చేశాను. ఏమండి ఫోటో ఎక్కడ వేశారంటే పిఠాపురం బాయ్స్ హాస్టల్లో ఫోటో అండి, ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉన్న ఫోటో. ఇమీడియట్గా నెక్స్ట్ డే ఒక 100 రగ్గులు కొనుక్కుని వెళ్ళి, ఎంతమంది ఉన్నారని అంటే 100 మంది ఉన్నారన్నారు. 100 రగ్గులు కొనుక్కుని వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాను. తర్వాత నేను ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో పరిస్థితి ఏంటి, ఇక్కడున్న పరిస్థితి ఏంటి, ఈ సంవత్సరం చలి చాలా ఎక్కువగా ఉంది, మరి ఏంటి అన్నప్పుడు నా కాలేజీ నుంచి 1,00,000 రూపాయలు మా ట్రస్ట్కి ఇచ్చా. నాకు ఒక ఎన్ఓసి ట్రస్ట్ అని, నేషనల్ అప్రెస్డ్ క్లాసెస్ ట్రస్ట్ అని ఉంది. ఆ ట్రస్ట్కి ఇచ్చి నా ఫ్రెండ్స్ని కొంతమందిని, దాంట్లో విచిత్రంగా నా ఫ్రెండ్స్ 5 అమ్మాయిలు, నాతో ఇంటర్మీడియట్ చదువుకున్న అమ్మాయిలు, వాళ్ళు 5గురు ఒక 25,000 పంపించారు. మొత్తం మొత్తం 1,50,000తో లక్ష మీన్ ఎంత కొన్నాం, 1200 ఎంతో కొన్నాం, 1200 రగ్గులు కొన్నాం. 1200 రగ్గులు కొంటే రాజమండ్రిలో ఇవ్వడానికి 400 ఉంటే సరిపోతాయి అన్నారు. చీరాకాడ చూస్తే ఆడపిల్లల హాస్టల్లో, ఒక హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో 500 మంది ఉన్నారు, ఎస్టీ హాస్టల్లో 450 మంది ఉన్నారు, బాయ్స్ హాస్టల్లో ఇంకా చాలా ఉన్నారు. అంటే నేను ఎంతో కష్టపడి బాగానే నేను ఇవ్వచ్చు అనుకుంటే నా యొక్క పరపతి, నా యొక్క శక్తి ఒక్క టౌన్కు కూడా సరిపోలే. నేను చాలామందికి చెప్పాను, ఎవరు స్పందించలే. ఎవరా పిల్లలు? మన పిల్లలు. ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో బాగుండట్లేదు అని అంటున్నాం, మనం చేసేదేంటి? ఒక్కసారి ఆలోచించండి. Pay back to the society. Pay back to the society అంటే this is this slogan given by Doctor BR Ambedkar. మీరు ఈ రోజున ఈ సంఘం పటిష్టంగా ఉండాలని ఎందుకంటున్నానంటే, మీరు ఇటువంటి హాస్టల్లో పిల్లలందరికీ గవర్నమెంట్ రగ్గులు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ప్రొవిజన్ లేదంట. మీ సంఘం ఒక 5,000 మంది 6,000 మంది వెళ్తే వేసుకుంటే మీరు మనిషికి ఒక 500 లేకపోతే 200 వేసుకుంటే మొత్తం జిల్లాకు సంబంధించిన అన్ని హాస్టల్లోనూ రగ్గులు పనిచేయచ్చు. మీరు సంఘాన్ని పటిష్టపరచుకోగలిగితే ఇవన్నీ సాధ్యం. అందుగురించి అంత క్లియర్గా నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు మీ సంఘాన్ని పటిష్టపరచుకోండి. అంతేకాదు, మీరు సంఘాన్ని పటిష్టపరుచుకుని ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మనం అంతా మన ఎంప్లాయీస్ అందరం కూడా జాగ్రత్తగా కానీ మనం కానీ పటిష్టమయ్యి ఒక ఏకత్రాటి మీద కానీ వచ్చామంటే మీ సంఘానికి ఢీకొట్టి ఎదురొడ్డే సంఘం అనేది ఉండదు. దానికి కారణం ఏంటంటే, మొన్న ఒక విషయం చూశాను నేను, దేనికో కానీ ఏదో లేకపోతే వరదలకో సంథింగ్ దేనికో కానీ ఉద్యోగుల సంఘం ఒకరోజు శాలరీ ఇచ్చారు. దేనికి ఇచ్చారండి మా? విజయవాడ ఫ్లడ్స్కి ఇచ్చారు. విజయవాడ ఫ్లడ్స్కి మీరు ఇచ్చారు. మొత్తం రాష్ట్రంలోని ఉద్యోగస్తులందరూ వన్ డే శాలరీ ఇచ్చారు. అదేనండి, ఇప్పుడు మీరు ఇచ్చారంటే గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి కట్ చేసేసి ఇచ్చేసి దానికి మాట్లాడడానికి కూడా మనకి ఛాన్స్ ఉండదు. ఎవరిని అడిగిచ్చారో తెలియదు మనకి, ఎవరు తీసుకున్నారో తెలీదు. మన పేరు మీద డబ్బులు తీసుకుని ఎన్ని కోట్లు వచ్చినాయి? దగ్గర దగ్గర 120 కోట్లు వచ్చినాయి. మీ ఉద్యోగస్తుల శక్తి ఏంటి? 120 కోట్లు ఒకరోజు జీతం. ఒకరోజు జీతమే తీసుకున్నారు, ఒకరోజు జీతమే. సరే, ఏదైతే ఒక రోజు జీతం తీసుకున్నారు, తీసుకుంటే అంత డబ్బులు వచ్చినాయి అంటే మీరు అందరూ రాష్ట్రం అందరూ కూడా ఒక సంఘటితంగా జరిగి మీరు కానీ ఒక బ్యాక్ చేసి ఒక పొలిటికల్ పార్టీని స్టార్ట్ చేసామంటే, ఒక టీవీని స్టార్ట్ చేసామంటే, ఒక వార్తాపత్రికను స్టార్ట్ చేసామంటే, నెలకు ఒక రోజు చొప్పున 10 నెలలు ఇచ్చామంటే మనల్ని అడ్డుకునే దమ్ము ఎవరికన్నా ఈ యొక్క దేశంలో ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి.
మీకన్నా బలవంతులు ఎవరు లేరు, మీరే బలవంతులు. మీరు కానీ దమ్ముగా నిలబడి గళం విప్పారంటే అందరూ తలలంచాలి, అటువంటి పరిస్థితి మీద. కానీ మనలో ఉన్న అనైక్యత, ఈ అనైక్యత వల్ల మనకి ఉద్యోగస్తులు అందరూ కలిపి 102 కోట్లు 120 కోట్లు ఇస్తే మనం దాంట్లో పావు వంతు మందే కదా, 25% ఈజీగా మంది ఉంటుంది. 25 కోట్లు 30 కోట్లు మన డబ్బులు ఉంటాయి. అందుకనే 10 నెలలు అన్నాను నేను. 10 నెలలు 10 సంవత్సరం పాటు ఒక్కో నెల జీతం ఇచ్చారంటే ఏమవుతుంది? సంతకాలు పెట్టి ఒక ట్రస్ట్, ఒక మనీ ఏర్పడుతుంది మనకి. దాంతో ఏమన్నా సాధించగలుగుతాం. ఆలోచన చేయండి సుదర్శనం గారు, ఆలోచన చేయండి అందరూ. ఆలోచన చేసినప్పుడు చాలామంది ఈ రోజున ప్రతి ప్రభుత్వ ఉద్యోగ సంస్థల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? రిజర్వేషన్లు తీసేయాలని ఒక ఉద్దేశంతో తీసేస్తున్నారు. కానీ దానికి ఈ రోజున రిజర్వేషన్ ఓ పక్క తీసేస్తున్నారు, ఓ పక్కన వర్గీకరణ అంటున్నారు. వర్గీకరణ ముసుగులో వాళ్ళు చేస్తున్నది ఏంటంటే దళిత జాతిని చేల్చుకొట్టాలని ఒక భయంకరమైన ఉద్దేశం. ఇది తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉంది. మేమంతా కూడా ఆంధ్ర యూనివర్సిటీలో 82, 84 చదువుకున్నాం. అన్న అన్నేటిపాలు నాకు సీనియర్. సో అయితే 85లోనే 24 సంవత్సరాలకే నేను పాయకరావుపేట ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను కాంగ్రెస్ పార్టీ తరఫున. 2004లో 43 years, 42.5 ఇయర్స్లో నేను ఎంపీ అయ్యాను. ఎంపీ కంటెస్ట్ చేసి ఎంపీ అయ్యాను. 10 ఇయర్స్ నేను ఎంపీ కింద పనిచేశాను, 52 ఇయర్స్ వరకు. ఇంకొక దగ్గర దగ్గర ఇంకొక 10 ఇయర్స్ 14 to 24 ఖాళీగా ఉన్నాను, 10 ఇయర్స్. ఇటువంటి పరిస్థితి ఈ 10 సంవత్సరాలు నేను ఖాళీగా లేను. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఇప్పుడు 11వ సంవత్సరం. నేను తిరగని ఊరు లేదు, నేను తిరగని ప్రదేశం లేదు. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగితే, ఎక్కడ ఎవరికి ఆపద వస్తే అక్కడికంతా తిరిగాను, వెళ్ళాను.
వాళ్ళు ఆదుకోవడానికి ప్రయత్నించాను, ఆదుకున్నాను. ఆ రకంగా జాతిని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాను. దాని గురించి నాకు జైల్లో పెట్టారు, 48 రోజులు కూడా జైల్లో పెట్టారు. అయినా కానీ నేను ఎక్కడ తగ్గలేదు. ఈ రోజుకి మీరు నా యొక్క చూస్తూ ఉంటుంటే ఖచ్చితంగా తిరుపతిలో నిన్న తొక్కిసలాట జరిగితే బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి బాధ్యత. ఆ ప్రభుత్వంలో అక్కడ రిప్రజెంటేషన్ కింద ఎవరున్నారు? చైర్మన్, ఈఓ, జేఏఓ. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయాలి. వాళ్ళ ముగ్గురిని తప్పు ఒప్పుకున్నారు, వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఏ హైదరాబాదులో స్టాంపీడ్ జరిగినప్పుడు మరి వాళ్ళందరినీ క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు కదా. మరి హైదరాబాద్లో 2 కోట్లు ఇస్తే ఇక్కడ మీరు 25 లక్షలు ఉన్నాయండి, కనీసం కోటి రూపాయలన్నా ఇవ్వాలి కదా. అలాగే మోడీ వచ్చాడు. మోడీ వచ్చి ఆ విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం ఉక్కు గురించి మాట్లాడకుండా వెళ్ళిపోతే ఇద్దరు డిప్యూటీ సీఎం, సీఎం వీళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళేనా అని అనిపించే పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ వ్యవహరించారు. ఇటువంటి పరిస్థితులు అన్నిటి మీద నేను మాట్లాడతాను, జగన్ మీద కూడా మాట్లాడతాను. ఎందువల్ల జాతికి ఎక్కడైనా ఆపద జరిగిందంటే నేను అక్కడ ఉంటాను. మనకి సంబంధించిన 26 స్కీముల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసేసింది. వైద్య విద్యలో మనకు జరిగిన అన్యాయం మెరిట్ స్టూడెంట్స్కి, రిజర్వేషన్ స్టూడెంట్స్కి తీసేసి సగం డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళకి పెట్టాడు ఆయన. దాని మీద విమర్శించిన ఈ తెలుగుదేశం, ఈ పవన్ కళ్యాణ్ దాని గురించి వచ్చిన తర్వాత అదే విధానాన్ని సపోర్ట్ చేస్తూ కోర్టులో వాదనలు వినిపిస్తూ ఉన్నారు. అంటే వేడు వచ్చినా వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా ఒకటే, ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతూ ఉంటుంది. దీనికి ప్రశ్నించేవాడు ఎవడన్నా ఉన్నాడంటే రాష్ట్ర అసెంబ్లీలోనూ లేడు, రాష్ట్ర శాసన మండలిలోనూ లేరు. శాసన మండలి చైర్మన్ మీ జిల్లా అదే భీమవరం, వేరే జిల్లా అయింది కాబట్టి అయినా ప్రయోజనం ఏముంది? ఏవి దేని మీద చర్య తీసుకోలేడు ఆయన పాపం. మాట్లాడేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఇండిపెండెంట్గా మాట్లాడేవాళ్ళు లేరు. మన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు అందరినీ, ఎమ్మెల్సీలు అందరినీ పిలిచి ఒక హెడ్ మాస్టర్లా క్లాస్ ఇచ్చి మద్దతు తెలపండి వర్గీకరణకి, మీరు అధవేశాలు వేయకండి. The same thing happened in Jaganmohan Reddy's office. అంతే, ఒక ఎమ్మెల్యే బయటకు రాడు, ఒక ఎమ్మెల్సీ బయటకు రాడు, ఒక ఎంపీ బయటకు రాడు. ఎందుకంటే మనం కలిస్తే అధికారంలోకి వచ్చేస్తే వాళ్ళ పీఠాలు కదిలిపోతాయి, మొన్న మీ అందరూ ఇప్పుడు బాగా తెలుసుకోవాల్సిన విషయం, నేను ఏదో వాట్సాప్ గ్రూప్లో చూశాను. చూసింది ఏంటంటే ఒక స్టేట్మెంట్ పేపర్లో నేను ఎలా మిస్ అయ్యానో నేను తెలియదు, కానీ ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. దాంట్లో ఆ యొక్క పిటిషనరు ఏమని వాదించాడంటే, ఈ గవర్నమెంట్లు క్రిమిలేయరు అమలు చేయట్లేదు కాబట్టి సుప్రీంకోర్టే ఆ బాధ్యత తీసుకొని క్రిమిలేయర్ని అమలు చేయాలి అని చెప్పేసి ఆ పిటిషనర్ కోరినప్పుడు జస్టిస్ గవాయ్, అంటే జస్టిస్ గవాయ్ అన్న ఆయన ఇదే is a Dalit అనుకుంటున్నాను నేను, నాకు పూర్తి మహర్ దళిత్ కమ్యూనిటీ. బట్ అతను ఈ యొక్క 7 బెంచెస్ సుప్రీంకోర్టు బెంచ్ ధర్మాసనంలో ఉన్నవాడు. ఈ వర్గీకరణకి పూర్తిగా మద్దతు తెలుపుతూ, పైగా క్రిమి లేయర్ గురించి ప్రత్యేకంగా స్పెసిఫిక్గా తీర్పిచ్చినవాడు. క్రిమి లేయర్ ఉండాలి ఈ జడ్జిమెంట్లో. ఆ క్రిమి లేయర్ వినడానికి చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్. అయ్యే అట్టడుగున్న పేదవాడికి రిజర్వేషన్ ఫలాలు అందాలి. అవును, ఇంకా ఎంతకాలం ఐఏఎస్ పిల్లలకి రిజర్వేషన్లు? ఈ స్లోగను మనందరికీ నచ్చుతుంది. కానీ అసలు విషయం ఏంటి? వన్స్ మీరు టీచర్స్, అటెండర్స్ ఉంటారు, లేకపోతే కష్టపడి కింద స్థాయి పంచాయతీలో బంట్రోతు, పంచాయతీలో వాచ్మెన్, గవర్నమెంట్ ఉద్యోగస్తులే, లేకపోతే మున్సిపాలిటీలో రోడ్లు తుడిచేవాళ్ళు, స్వీపర్స్, వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీళ్ళు ఒకసారి రిజర్వేషన్ పొందారు కాబట్టి వీళ్ళ పిల్లలకి రిజర్వేషన్ వర్తించదు. That is the creamy layer. ఇది ఇంప్లిమెంట్ చేయమని సుప్రీంకోర్టుకి వెళ్తే, మేము రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారాలు ఇచ్చాం, ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి, ఖచ్చితంగా ఈ క్రిమి లేయరు అమలు జరపాలి, దానికి కావలసిన శాసనసభ చట్టాలని రాష్ట్రాలే తీసుకువచ్చి ఈ క్రిమిలేయర్ అమలు జరపాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే మనం ఎంత పెద్ద ప్రమాదంలో పడుతున్నాం అంటే, ఓకే మీరు ఒకటి చేయండి, ప్రిఫరెన్షియల్ రిజర్వేషన్ సిస్టమ్ పెట్టండి. అట్టడుగున్న వాళ్ళకి ముందుగా రిజర్వేషన్స్ ఇవ్వండి, తర్వాత ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ తీసుకురండి. That is preferential layer. అంతేగాని క్రిమి లేయర్ అన్నది it's not a good thing. So దీనివల్ల మనం ఎంత నష్టపోతున్నామో మాదిగలు కూడా అంతే నష్టపోతూ ఉన్నారు. ఇది వాళ్ళకి తెలియకుండా మనువు యొక్క బుడ్డ అయినటువంటి మందకృష్ణ, ఎందువల్లంటే బీజేపీ తెలుగుదేశం యొక్క ఒక సీక్రెట్ ఏజెంట్ అతను, అతని ద్వారా ఇదంతా చేయించుకొస్తున్నారు. ఇప్పుడు గవాయి కూడా ఎందుకు చేశాడు? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిపోవాలి, ఆర్ఎస్ఎస్కి మా దగ్గర అయ్యి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిపోవాలి అన్న ఉద్దేశంతోనే ఈ తీర్పు ఇచ్చాడు తప్పితే తీర్పులో ఏమన్నా ఇందాక ఆయన చెప్పాడు 341 ఆర్టికల్ గురించి. నేను ఏం చెప్తున్నదంటే 341 ఆర్టికల్ని మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చెల్లదు, వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన ఆగస్టు 1వ తారీఖునే నేను చెప్పాను. ఎందుకు చెప్పానంటే అది 341 ఎవరు ముట్టుకోలేనిది, దానికి అది ముట్టుకోవాలంటే పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయాలి, సగం రాష్ట్రాలు ఒప్పుకోవాలి. ఆ రెండు లేకుండా దాని మీద దాన్ని టచ్ చేయడానికి కూడా సుప్రీంకోర్టుకి అధికారం లేదు. కాబట్టి ఆ సుప్రీంకోర్టు లేని అధికారాన్ని సృష్టించి రాష్ట్రాలకు ఇవ్వడం అన్నది ఇది పెద్ద తప్పు. కాబట్టి ఇది నెక్స్ట్ బడ్జెట్ సెషన్లో పార్లమెంట్లో ఖచ్చితంగా దీని మీద చర్చ జరిపితే సుప్రీంకోర్టు గ్రేటా, పార్లమెంట్ గ్రేటా, సుప్రీంకోర్టుకి ఈ తీర్పు ఇవ్వడానికి అధికారం ఉందా, లేదా పార్లమెంట్ అమెండ్ చేసేంత వరకు దీనికి అధికారం లేదా, ఉందా అన్నది స్పష్టమవుతుంది. ఎందుకంటే పార్లమెంటు కన్నా సుప్రీంకోర్టు గొప్పది కాదు. పార్లమెంటు చేసిన చట్టాలనే సుప్రీంకోర్టు అమలు చేయాలి. అంతేగాని కొత్త చట్టం సృష్టించడానికి కానీ పార్లమెంటుకి వ్యతిరేకంగా, అంటే పార్లమెంటుకి అనుగుణంగా ఉన్న చట్టాలకి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడానికి సుప్రీంకోర్టుకి రైట్ లేదు.
So parliament is very strong కాబట్టి పార్లమెంట్లో చర్చ జరిగితే ఖచ్చితంగా అంతా కూడా మనకి అయిపోతుంది. అంటే ఈ యొక్క జాతుల్ని విభజించడానికి, విడగొట్టడానికి ఈ ప్రయత్నాలన్నీ కూడా వమ్మైపోతాయి. కాబట్టి మన ప్రధాన డిమాండ్ ఏంటంటే పార్లమెంట్లో దీని మీద చర్చ జరగాలి. దాని గురించి మనందరం ఫైట్ చేద్దాం. నేను కూడా ఈ ఫిబ్రవరి పార్లమెంట్ సెషన్ ముందే ఒక మీటింగ్ పెడదామని అనుకుంటున్నాను, చూస్తాను. ఆ మీటింగ్ అనేది సక్సెస్ అయితే డెఫినెట్గా పార్లమెంట్లో మన వాణి మన ఎంపీలు వినిపించేటట్టుగా మనందరం ప్రయత్నం చేద్దామని. మరి చాలా టైం అయిపోయింది, 2 అయిపోయింది, ఆకలేస్తూ ఉంది మీ అందరికీ. I'm very sorry, చాలా ఎక్కువ టైం తీసుకున్నాను. మరి మన్నించాలని కోరుతూ నాకు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు సుదర్శనం గారికి, అలాగే ప్రతి ఒక్కరికి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ముందుగా మహిళా మనులకి, అలాగే నిర్మల్ కుమారి గారు, నిర్మల్ కుమారి గారికి, అందరికీ, మహిళా అధ్యక్షురాలు రాష్ట్ర అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.